Hi friends, welcome back to Chidrupi reviews. Daily reviews మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో రోజు రోజుకి సాహితీకి గణాకి పెళ్ళి జరిగే వేడుకలో మరి ఖచ్చితంగా గణ మోసగాడు అని చెప్పి మరి ఆఖరి రోజుగా ఈరోజు మరి సిద్ధు బయట పెడుతున్నాడా? వర్ష పెళ్లి పందిరికి వచ్చేసిందా? అసలు ఏం జరిగింది? మరి ఖచ్చితంగా గణ పెళ్ళి క్యాన్సిల్ అయిపోవాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే సిద్ధు ఆనంద్ని ఒక రూమ్లోకి తీసుకొచ్చి గట్టిగా నిలదీస్తాడు. నువ్వు అసలు తండ్రివేనా? ఏ తండ్రి అయినా కూతురు జీవితాన్ని పాడు చేస్తాడా? తెలిసి తెలిసి కావాలనే గణాకిచ్చి పెళ్లి చేసి సాహితీ జీవితాన్ని కష్టాల్లోకి నెట్టాలని ఎందుకు చూస్తున్నావు? ఇప్పటికన్నా తప్పు తెలుసుకుని ఈ పెళ్ళి ఆపేసేయి. అసలు ఏం జరిగింది? నువ్వెందుకింతగా అంత చెడ్డవాడికిచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నావు? నువ్వు చేసిన తప్పులకి సాహితీని ఎందుకు బలి చేయాలని చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఆ మాటకు వచ్చేసరికి వర్ష వర్షతో గణాకి ఫ్రెండ్షిప్ కాదు, తను వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. పెళ్లి చేసుకుంటానని చెప్పి కూడా అలా ఉండి కూడా మన సాహితిని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఎందుకు అంటున్నాడు? వాడిలో చాలా మార్పు ఉంది, వాడు మంచివాడు కాదు, నేను నోట్లో ఇల్లు కట్టుకుని చెప్తున్నాను. అయినా సరే చె పెడచెవిని పెట్టి వాడికే ఇచ్చి చేస్తున్నావు. నిన్నేమైనా బెదిరించాడా? ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు, దయచేసి చెప్పు, నా చెల్లి జీవితం కాపాడుకోవాలి అని చెప్పి అనేసరికి ఇంకా ఆలోచనలు పడతాడు మరి విజయ్. ఆలోచిస్తాడు, నిజంగానే కూతురు జీవితాన్ని నేనే నా చేతులారా పాడు చేసేస్తున్నానేమో. సిద్ధుకి చెప్తే సిద్ధు సిద్ధు మరి ఇంకొక విషయం కూడా అంటాడు, నిన్ను నేను ఎప్పుడో పాతాళానికి నెట్టేయాలి, కానీ ఒకే ఒక కారణంతో నిన్ను నెట్టుకొస్తున్నాను. నా చెల్లికి తండ్రి లేని తండ్రి లేని లోటు ఉండకూడదని నేను భరిస్తున్నాను. నీకు దండం పెట్టి చెప్తున్నాను, ఏం జరిగిందో చెప్పు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు కొంచెం ధైర్యం వస్తుంది విజయ్కి. నిజం చెప్పేద్దామా అని చెప్పి చెప్పబోతూ ఉండగా మాయా అనుకుంటూ అక్కడికి వస్తాడు మరి గణ. మీతో మాట్లాడాలి మావయ్య అనేసరికి సిద్ధు సైలెంట్గా ఉంటాడు. ఇంకా రండి మావయ్య అని చెప్పేసి విజయ్ని చేత్తో లాక్కుంటూ ఒక గదిలోకి తీసుకువెళ్తాడు. మంచం మీద కూర్చోబెట్టి కాలు కింద కూర్చుని, ఏం మావయ్య నిజం చెప్పేద్దామనే, చెప్పేస్తే నువ్వు బతుకుతావా? సిద్ధుగా నిన్ను వదిలేస్తాడా? నిన్ను ప్రాణాలు తీసేస్తాడు. అదెందుకు నువ్వు అర్థం అవ్వట్లేదు? అయినా ఇంత ఇంతగా నిన్ను బ్లాక్మెయిల్ చేసి అన్నీ చేసి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాక ఇప్పుడేంటి మావయ్య నిజం చెప్పడానికి రెడీ అయిపోయావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అరే ఏంట్రా ఇదంతా? ఆ వర్ష ఎవర్రా? ఆ వర్ష చెప్ సిద్ధు చెప్పిందంత నిజమేనా అనగానే, చూడు మావయ్య, వర్షకి నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను సాహితీని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అందుకని నువ్వు మంచివాడివి కాదు, నువ్వు తప్పులు చేసి పైకొచ్చావు, నేను తప్పులు చేశాను. మనిద్దరం ఒకరి తప్పులు ఒకరు బయట పెట్టుకోవడం ఇప్పుడు కరెక్ట్ కాదు. తప్పులు కవర్ చేసుకుని ఒకరికొకరు చేయించుకోవడం మంచి పని. అందుకే మిమ్మల్ని నేను గట్టిగా అడిగాను, మీ కూతుర్ని చేసుకోవడానికి రెడీ అయ్యాను. ఇప్పుడేమో మీరేమో సిద్ధుకి ఫేవర్ అయిపోయి నిజం చెప్పేద్దామని చూస్తున్నారు. చెప్పు మావయ్య, నువ్వు మంచివాడివా? గుండెలు మీద చేసుకుని చెప్పు, నువ్వు మంచివాడివేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటే నోటి మాట రాకుండా సైలెంట్గా ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు విజయ్. ఏంటి మావయ్య, ఏంటి మీనమేషాలు లెక్క పెడుతున్నావు? అటువైపు పెళ్ళికి ముహూర్తానికి టైం అయిపోతున్న టైంలో నువ్వు నాకు సహాయం చేయాలి కానీ సిద్ధు వాళ్ళకి హెల్ప్ చేసి పెళ్ళి తప్పించాలని చూస్తావేంటి? నువ్వెక్కడ మనిషివయ్యా అని చెప్పేసి అనగానే ఇంకా ఎంత చేసైనా తిమ్మిని బమ్మిని చేసైనా బమ్మిని తిమ్మి చేసైనా నీ కూతురు మెడలో నేను తాళి కట్టాల్సిందే. అది ఇప్పుడు నువ్వు ఆపడానికి వెళ్ళినా ఏం చేసినా ఈ పెళ్ళి ఆగదు. ఒకవేళ ఆపడానికి ట్రై చేస్తే ప్రాణాలు కూడా తీయడానికి సిద్ధపడిపోతాను, అర్థమైంది కదా అని చెప్పేసి గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు మరి విజయ్కి గణ. ఇంకా ఏం చేయలేక సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విజయ్. ఇంకా ఇదిలా ఉండగా సిద్ధు ఫోన్ చేసి మాట్లాడతాడు ప్రేరణకి. ప్రేరణ, ఏంటి దొరికిందా వర్ష అని చెప్పి అనగానే, సిద్ధు ఒక్క నిమిషం లైన్లో ఉండు అని చెప్పి వెంటనే అక్కడ దూరంలో ఒక డోర్ వెనకాల నుంచి పట్టుచీర ఎగిరిపోతూ ఉంటుంది, దాక్కున్నట్టుగా కనిపిస్తుంది క్లియర్ కట్గా. ఇంకా వెంటనే ప్రేరణ గమనించి అక్కడ వర్ష ఉంటుందని చెప్పి అనుకుని రౌడీల దగ్గరికి వెళ్ళి, అన్నా మీరు ఇందాక అడిగిన అమ్మాయి ఇటు పారిపోతుందన్నా, నేను చూశాను అని చెప్పి అనగానే ఇంకా దొంగలు సైలెంట్గా పరుగులు తీసుకుంటూ అటువైపు వెళ్ళటంతో ఇంకా ప్రేరణ సిద్ధు ఇద్దరు ఫోన్లోనే మాట్లాడుకుంటూ ఇంకా రోడ్డు దాటి గేటు దగ్గరికి వస్తుంది. గేటు వెనకాల ఉన్న వర్ష ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. ప్రేరణను చూడంగానే గట్టిగా హగ్ చేసుకుని, సారీ ప్రేరణ, మీరు చెప్తే నేను నమ్మలేదు. ఇప్పుడేమో వాడు నన్ను ప్రేమించానని మోసం చేసి నన్ను చంపాలని చూస్తున్నాడు. నన్ను కాపాడండి ప్రేరణ, ప్లీజ్ ప్రేరణ అని చెప్పేసి ఎమోషనల్ అయిపోయి గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. అయ్యో ఏడవబాకు, నేనున్నాను కదా, నువ్వేం ఏడవకు అని చెప్పేసి సముదాయిస్తుంది. ఇంకా అప్పుడే సిద్ధు కూడా లైన్లో ఉంటాడు కదా. ప్రేరణ ఏంటి రౌడీలతో మాట్లాడావు, ఇప్పుడేమో వర్షతో మాట్లాడుతున్న, వర్ష దొరికినట్టుంది. అవును సిద్ధు గారు, నేను వర్షనే మాట్లాడుతున్నాను. ఆ గణ నాకు పూర్తిగా మోసం చేశాడు, నన్ను చంపాలని చూస్తున్నాడు. ఇప్పుడేమో మీ చెల్లెల్ని కూడా మోసం చేయాలని చూస్తున్నాడు. నన్ను తీసుకెళ్ళండి, నేను నిజమంతా చెప్తాను, బయట పెడతాను అని చెప్పి అనేసరికి ఇంకా ఒక నిమిషం ఒక నిమిషం అని చెప్పేసి ప్రేరణ, చూడు సిద్ధు, మీద మీరు ఎక్కడున్నారో ప్రమాదంలో ఉన్నారేమో, నేను రానా అని చెప్పేసి సిద్ధు అడుగుతాడు. వద్దు సిద్ధు, నువ్వు పెళ్లి దగ్గరే ఉండు, ఎలాగూ వర్ష దొరికింది కదా, నేను వెంట పెట్టి తీసుకొస్తాను, అప్పుడు నిజానిజాలు బయట పెడదాము, ఇప్పుడు మాత్రం నువ్వు అక్కడ ప్లేస్ కదలకుండా అక్కడే ఉండు అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి సిద్ధు కూడా ఓకే చేస్తాడు. ఇంకా వెంటనే వర్ష వర్ష అలాగే ఇంకా ప్రేరణ ఇద్దరు కూడా, చూడు ప్రేరణ, నీకేదన్నా అయితే నాకు కంగారుగా ఉంటుంది, నేను వస్తాను అనగానే, వద్దు సిద్ధు, నువ్వు అక్కడే ఉండు, వాడు అక్కడే ఉండి పెళ్ళిని తారుమారు చేసైనా చేసేస్తాడు, ప్లీజ్ సిద్ధు అని చెప్పేసి అనగానే, సరే నువ్వు బయలుదేరి వచ్చేసేయ్ అని చెప్పి అనగానే ఇంకా వెంటనే తనని తీసుకుని వర్షాన్ని తీసుకుని ఆటోలో బయలుదేరిపోతుంది ప్రేరణ. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా కంగారు కంగారుగా వర్ష పారిపోయిందన్న తర్వాత గణ అటు ఇటు తిరుగుతూ ఉండగా ఫోన్ వస్తుంది. ఏంట్రా ఇంకా దొరికిందా, దొరకలేదా అని చెప్పేసి అనగానే ఇంకా దొరకలేదు సార్, వెతుకుతున్నాం. ఒరే ఖచ్చితంగా దాన్ని పట్టుకోండి, అది గనక నా పెళ్లి లోపల ఇక్కడికి వచ్చిందంటే ఇంత ప్లాన్ చేసి అంతా వేస్ట్ అయిపోతుంది, ఎక్కడున్నా దాన్ని గట్టిగా మొత్తం వెంటాడి వేటాడైనా పట్టుకురండి అని చెప్పేసి అంటాడు. ఇంకా వెనకాలే ఉన్న సిద్ధు, ఏంటండి పట్టుకురమ్మంటున్నారు, ఎవరిని అని చెప్పేసి అనగానే, అబ్బే అదేం లేదు, మాకు తెలిసిన వాళ్ళు వచ్చారు, అడ్రస్ తెలియదంటే దగ్గరుండి తీసుకురండి అని చెప్తున్నాను. అవును సిద్ధు, నువ్వేంటి ఏదో సాధించాను అన్నంత కాన్ఫిడెన్స్తో ఉన్నావు, అసలు ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదు కదా, పెళ్ళికి కూడా దూరంగా ఉంటానన్నావు, కానీ ఇక్కడ చూస్తే ఆల్రెడీ రాసుకు పూసుకు తిరుగుతున్నావు, అయినా నీ ఫ్రెండ్ ప్రేరణ అదే మీ పార్ట్నర్ ప్రేరణ ఎక్కడా అని చెప్పేసి అడుగుతాడు. అయినా తను ఎంత సిగ్గు లేకుండా వద్దు చీచీ పొమ్మన్నా కానీ ఏదో పనున్నట్టుగా నటిస్తూ ఇక్కడికి వస్తుంది కదా ఆ ప్రేరణ, తను ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతున్నాను అని చెప్పి అడిగేసరికి ఇంకా వెంటనే సిద్ధుకి కోపం వస్తుంది.
ఏంటి, తను నా ఫ్రెండు నిజమే, తను ఎక్కడుంటే అక్కడే ఉంటా నేను, తను ఏం చెప్తే అదే చేస్తాను, మధ్యలో నీ ప్రాబ్లం ఏంటి, అయినా నీవు పెళ్ళి ఇప్పుడు జరగదు అని చెప్పేసి ముఖం మీదే చెప్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా సాహితీకి పట్టుచీర కట్టి బుగ్గచుక్క పెట్టి పూలజడ వేసి అందంగా మురిసిపోతూ ఉంటుంది మంజుల. అక్కడికి సిద్ధు ఇంకా విజయ్ ఇద్దరు వస్తారు. ఇంకా సిద్ధుని చూసి సాహితీతో మాట్లాడుతూ ఉంటాడు సిద్ధు. అమ్మా చెల్లి, ఈ పెళ్ళి ఎలాగైనా సరే నీకు నచ్చినా నచ్చకపోయినా విధి రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఖచ్చితంగా నీ ఆనందమే నాకు ముఖ్యం. అన్నయ్య, నువ్వు లేకుండా ఈ పెళ్ళి ఎలా చేసుకుంటానా అని చెప్పి చాలా దిగులు చెందాను. నువ్వు పెళ్ళికి రావడం చాలా సంతోషంగా ఉందన్నయ్య. నీ కళ్ళ ముందు నీ పెళ్లి చేసుకోవడం నాకు ఆనందంగా ఉంది అని చెప్పేసి అంటుంది. అవునమ్మా, నీకు ఆనందంగానే ఉంటుంది, కానీ నీ కారణంగా ఇంకొకరి కష్టాలు పడకూడదు, అలానే నువ్వు కష్టం పడకూడదు. నిన్ను నేను సాధ్యమైనంత ఇదిగా కష్టం లేకుండా చూసుకుంటాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇంకా మంజుల వచ్చి, ఏరా మళ్ళా ఏం చేసి ఈ పెళ్ళి తప్పించాలనుకుంటున్నావా అనగానే, ఏంటమ్మా నువ్వు అన్నయ్య మంచిగా మాట్లాడుతుంటే నువ్వు ఏంటి ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పి గట్టిగా అంటుంది. అబ్బే అదేం లేదులేవే అని చెప్పేసి ఇంకా పక్కకు వెళ్ళిపోతుంది. ఇంకా సిద్ధు బయటకు రాగానే అక్కడ కనిపిస్తాడు గణ. ఏంటి గణ, ఏమైంది, పెళ్ళి మండపంలోకి రావటం లేదు, పొద్దుటి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయావేంటి అని చెప్పాను. కానీ ఇంకా ఎక్కడికి వెళ్ళానని చెప్పేసి చెప్తాడు. వర్ష వెళ్ళిపోయిందని చెప్పి టెన్షన్ భరించలేక అటు ఇటు తిరుగుతూ చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాడు. అప్పుడే వస్తాడు మరి ఇంకా సిద్ధు. సిద్ధు గణ మాట్లాడుకుంటుంటే మధ్యలో వస్తుంది. ఏంటి మళ్ళీ ఏమన్నా అంటున్నాడా మా అబ్బాయి అనగానే, అవును అత్తయ్య గారు అన్నాడు అనగానే, ఏంటన్నాడు? అదే తను తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు చేశాడంట, నన్ను క్షమించమని చెప్పి అడుగుతున్నారు. అయ్యో మనలో మనకెందుకు క్షమాపణలు అని చెప్పేసి అంటున్నాను. అంతే అత్తయ్య గారు అనగానే ఇంకా మంజులకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తను ఇప్పటికైనా తప్పు ఒప్పుకున్నాడు కదా, అంతకంటే కావాల్సిందేముంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి పంతులు గారు పిలవంగానే గణాన్ని కూడా పంతులు గారు పిలుస్తూ ఉంటారు. బాబు ముహూర్తానికి టైం అవుతుంది, వచ్చి పందిట్లో కూర్చో కూర్చోమని చెప్పేసి అంటూ ఉంటే ఇక్కడ సిద్ధుతో మాట్లాడుతూ ఉంటాడు. చూడు సిద్ధు, నువ్వు అనుకున్నట్టుగానే ఈ పెళ్లి జరపాలని నువ్వు చూస్తున్నావు, ఈ పెళ్లి జరగాలని నేను చూస్తున్నాను. ఇద్దరం ఒకే రకంగా తలపెడుతున్నాం. ఆఖరికి అది ఎవరి పంతో నెగ్గుతుందో నువ్వే చూసుకో అని చెప్పేసి శపథం చేస్తాడు. ఇంకా ఇంకా ఇదిలా ఉండగా ప్రేరణ వర్షం తీసుకుని ఆటోలో పెళ్లి మండపానికి బయలుదేరుతుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends.